ఆర్ఎంపీ పీఎంపీలకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు అందజేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడంపై నస్పూర్ ఆర్ఎంపీ పీఎంపీలు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గురువారం నస్పూర్ తీగల్పహాడ్లోని ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయం వద్ద సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షుడు రొడ్డ రాజేశం, కోశాధికారి చుంచు శంకర్ వర్మ మాట్లాడుతూ ఆర్ఎంపీ పీఎంపీలపై జరుగుతున్న దాడులు తమ సమస్యలు పరిష్కరించాలని గత నెలలో సీఎంను కలిసి వినతిపత్రం అందజేయడం జరిగిందన్నారు. దీంతో స్పందించిన ఆయన తమకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు అందజేస్తామని ప్రకటించడం సంతోషదాయకమన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి అసోసియేషన్ రాష్ట్ర నేతలకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్, ఇక్బాల్, కనకయ్య, కుమార్, ధనంజయ్, సదానందం, రాజమౌళి, సదానందం, రవి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు యనమల రేవంత్ రెడ్డి గారు మా ఆర్ఎంపీ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకనగా మేము గత నెలలో జూలైలో పన్నెండు పన్నెండు తారీఖు నాడు జూన్ పన్నెండు తారీఖు నాడు హైదరాబాద్ పోయి మా నేతిరాజేశ్వర జిల్లా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో నేతిరాజేశ్వర ఆధ్వర్యంలో కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్టి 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 సమావేశం కలవడం జరిగింది. అది సానుకూలంగా స్పందించి మాకు ఒక శిక్షణ తరలు ఇచ్చి సర్టిఫికేట్ ఇవ్వడానికి నిర్ణయించారు. అందు గురించి మా అసోసియేషన్ తరఫున రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఏదైతే గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ఆర్ఎంపీ పిఎంపీల పైన మరి మేమైతే పోయిన నెలలో జూన్ పన్నెండు తారీఖు నాడు మరి సీఎం గారు గారు కలవడం జరిగింది. అందులో భాగంగా మాకున్నటువంటి మరి జిల్లాలో కానీ పలు జిల్లాలలో కానీ రైడింగ్ చేయడం వల్ల మేము మా బాధలను తెలపడానికి కొరకు మరి ముఖ్యమంత్రి దగ్గరికి హైదరాబాద్ పోయి తన నివాసంలో కలిసినాము. కలిసిన వెంబటే మాకు పర్మిషన్ ఇచ్చి ఆయన స్పందించి వెంబటే హెల్త్ మినిస్టర్ గారికి ఫోన్ చేసి మా ముందే ఆర్ఎంపీలపై జరుగుతున్నటువంటి దాడులను వెంబటే నిలిపివేయాలని మేము ఇచ్చిన మాట మేము మేనిఫెస్టోలో పెట్టినాము. ఎలక్షన్ టైంలో మేము మేనిఫెస్టో ప్రకారం మీకు కట్టుబడి ఉన్నాము. తక్షణమే మీకు చర్యలు ఇచ్చి శిక్షణ ఇచ్చి మీకు సర్టిఫికెట్లు ఇచ్చే ఆలోచన చేస్తున్నామని చెప్పి ఆ రోజు మాకు చెప్పడం జరిగింది జూన్ పన్నెండు తారీఖు నాడు. మరి అదే విధంగా మొన్నటికి మొన్న రెండో రోజులు అవుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వీళ్ళకు ఆర్ఎంపీలకు శిక్షణ ఇచ్చి వారి ఏదో ఒక ఉపాయం చేపస్తామని హామీ ఇవ్వడం వల్ల మేము వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు చెప్తున్నాము. మరి అదేవిధంగా మరి దీనికి పూర్తి స్థాయిలో రాష్ట్ర కమిటీ మరి నేతి రాజేశ్వరరావు అయితేనేమి, మరి హనుమంతరావు గారు అయితేనేమి పలు జిల్లాల జిల్లా అధ్యక్షులకు జిల్లా కమిటీలకు తెలియగానే మేము హైదరాబాద్ పోయి మరి ఇవ్వడం వల్ల ఈరోజు మాకు ఈ మంచి మాట శుభ శుభ పరిణామం తెలియజేసినందుకు వారికి అన్ని జిల్లా తరఫున స్టేట్ కమిటీ తరఫున మా శ్రీరాంపూర్ CCC తరఫున మరి వారికి పాలాభిషేకం చేసి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నస్పూర్ మున్సిపాలిటీ శ్రీరాంపూర్ అసోసియేషన్ తరపు నుంచి ఏనుగు రేవంత్ రెడ్డికి మా యొక్క ఆర్ఎంపీ డాక్టర్ల బాధలు తెలుసుకొని శిక్షణ తరగతుల గురించి సర్టిఫికెట్లు ఇప్పించాలని ఎప్పుడైతే నిర్ణయించిందో వాళ్లకు మా శ్రీరాంపూర్ తరపు నుంచి, CCC తరపు నుంచి ధన్యవాదాలు.